Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జన్నారం మండల కేంద్రంలో దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు మార్వాడి సుదర్శన్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, ఎన్ఎస్టీవీ వార్తా కథనానికి స్పందించిన ఆర్డీఓ అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ, స్కూల్ బస్సులలో కెపాసిటీకి మించి ఓవర్లోడ్తో పిల్లలను రవాణా చేయడం చట్టవిరుద్ధమని, జరగకూడనిది ఏదైనా జరిగితే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని, వేల రూపాయల ఫీజులు తీసుకుంటూ పిల్లలను కెపాసిటీ మించి రవాణా చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అలాగే ఆర్టీఓ అధికారులు కూడా కొందరిపై కేసులు చేస్తూ మరికొందరిని చూసి చూడనట్లు వదిలేయడం సరికాదని, ఆధారాలు ఉన్నప్పటికీ రాఘవేంద్ర స్కూల్ మీద చర్యలు తీసుకోకపోవడం సరికాదని, రాఘవేంద్ర లిటిల్ హ్యాండ్స్ స్కూల్పై చర్యలు తీసుకోకపోవడం వల్ల వారు తిరిగి అలాగే ఓవర్లోడ్తో బస్సులు నడుపుతున్నారని, వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదే విధంగా స్కూళ్లపై డీఈఓ మరియు ఎంఈఓలు కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మంచిర్యాల జిల్లా జన్నారం ఈ ప్రాంతంలో రాఘవేంద్ర లిటిల్ హ్యాండ్స్ అన్న పాఠశాల బస్సు కెపాసిటీ కన్నా ఎక్కువ పిల్లలను కూర్చుండకుండా నిలబెట్టుకునే ఓవర్లోడ్గా తీసుకుపోతున్న బస్సులపైన, మరి అదే కాకుండా ఇతర బస్సులను కూడా చూసి దాని మీద ఒక కథనం ఏర్పాటు చేశారు, కథనం చేశారు ఎన్ఎస్టీవీ. దాంతో RTO కూడా దాన్ని స్పందించారు. అదే మాదిరిగా ఎన్ఎస్టీవీ ప్రతి పేరెంట్స్ను కూడా గుర్తు చేసింది, మీ పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుకోండి, మీరు ఫీజులు కడుతున్నారు కనుక బస్సు యొక్క ఫెసిలిటీ కూడా స్కూల్ అన్నది యాజమాన్యం అది కెపాసిటీ ప్రకారంగా వాళ్ళకు కేటాయించాలి. కానీ ఫీజులకు ఫీజులు వసూలు చేస్తున్నారు, కానీ వీళ్ళను తరలించేటప్పుడు సీట్ల కన్నా ఎక్కువగా పిల్లలను తీసుకుపోవడం అన్నది పిల్లల బతుకులతో చెలగాటం అన్నట్టుగా. ఈ కంప్లైంట్ను RTO గారు స్పందించి ఒకే పాఠశాల మీద, కృష్ణవేణి మీద మాత్రమే కంప్లైంట్ తీసుకొని దాని మీద ఫైన్ కొట్టించాడు. కానీ రాఘవేంద్ర మరే వీరికి చుట్టమా? మరి రాఘవేంద్ర లిటిల్ హ్యాండ్స్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? మరి ఇంకా కొన్ని పాఠశాల బస్సులు ఉన్నాయి, ఈ మాదిరిగానే ఓవర్లోడ్గా పోతున్నాయి. మరి దానికి ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఎవరు జవాబుదారి? RTO గారు ఇప్పటికైనా కానీ స్పందించి ఓవర్లోడ్గా పోతున్న బస్సులను వెంటనే నిలిపివేయాలి, వాటిని సీల్ చేయాలి, ఆ పాఠశాల పైన చర్యలు తీసుకోవాలని. అతి ముఖ్యంగా అధిక లోడుతోటి ఏ బస్సులైతే ప్రయాణం నడిపిస్తున్నాయో, పిల్లలను తరలిస్తున్నారో ఆ బస్సుల పైన ఒక ఆర్టీఓనే కాకుండా ఎంఈఓ, DO వీళ్ళు కూడా స్పందించాలి. అదే కాకుండా ఆ ప్రాంతీయ ప్రజాప్రతినిధులు కూడా దీన్ని స్పందించాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నాం.